ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు మనం కా౦గ్రేస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీల పథకాలలో ఒకటైన 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అని మన మేనిఫెస్టోలో ప్రకటించారు. దానిలో భాగంగా ఈరోజు కరెంటు ఉచితం లేదని హెడ్డింగ్ ఒక ప్రకటన చేశారు ఫ్రెండ్స్. దానిపై ఈ వీడియో ఎందుకు ఏమిటి అనే వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. తెలంగాణ ప్రజలకు షాక్, వారికి ఉచిత విద్యుత్ లేనట్లే. తెలంగాణ కా౦గ్రేస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని అప్పుడు 200 యూనిట్ల లోపు ఉచిత విద్యుత్ పథకం అమలు చేస్తుంది అనే ఉద్దేశంతో మంది కొన్ని నెలలుగా కరెంటు బిల్లులు చెల్లించట్లేదు. అయితే తెలంగాణ కా౦గ్రేస్ ప్రభుత్వం బకాయిలు చెల్లించిన వారికే ఉచిత విద్యుత్ పథకాన్ని అమలు చేయాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. అదే కన్ఫర్మ్ అయితే బకాయిలు చెల్లించిన వారికి మాత్రమే 200 యూనిట్ల లోపు కరెంటు ఉచితంగా లభిస్తుంది. అప్పుల హూబీ. అసలే తెలంగాణలో అప్పులు బాగా ఉన్నాయి. ముఖ్యంగా విద్యుత్ రంగంలో వేల కోట్ల అప్పులు ఉన్నాయి. ప్రభుత్వం విపరీతమైన భారం ఉంది. ఇక ప్రజలు కరెంటు బిల్లులు కట్టకపోతే ప్రభుత్వంపై మరింత భారం పడక మానదు. పథకం అమల్లోకి రాకుండానే వచ్చినేసినట్లు భావిస్తూ కరెంటు బిల్లులు చెల్లించకపోవడం అనేది సరైన విధానం కాదని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలిసింది. చిత్రం ఏమిటంటే కొన్ని ప్రభుత్వ కార్యాలయాలు కూడా కరెంటు బిల్లులు చెల్లించలేదు. తెలంగాణలో కొంతమంది వినియోగదారులు 5-6 నెలలుగా కరెంటు బిల్లులు చెల్లించట్లేదు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో దాదాపు 6,000 కోట్ల పెండింగ్ బిల్లులు ఉన్నాయి. వీరిలో చాలామంది గృహజ్యోతి పథకం కింద ఉచిత విద్యుత్ కోసం దరఖాస్తులు పెట్టుకున్నారు. హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలు పరిధిలో 20 లక్షల వరకు ఉచిత కరెంటు కోసం అప్లికేషన్లు వచ్చాయి. ఇప్పుడు వారి గృహజ్యోతి పథకం అమలయ్యాలంటే ముందుగా వారు బకాయిలను చెల్లించాల్సి ఉంటుందని టాక్ వినిపిస్తుంది. అయితే ఇలా అర్జీలు పెట్టుకున్న వారిలో దాదాపు 70% మంది నెలకు 100 యూనిట్లలోపే కరెంటు వాడుతున్నారని తెలిసింది. బకాయిలు చెల్లిస్తే ప్రభుత్వ ఖజానాకు వేల కోట్ల రూపాయల ఆదాయం వస్తుందని, పైగా బకాయిలు ఉండగా అలాంటి వారికి ఉచిత విద్యుత్ అమలు చేయడం సాంకేతిక సమస్యలు తెస్తుందని అధికారులు చెప్తున్నారు. ఈ లెక్కను చూస్తే ఎట్టి పరిస్థితుల్లో బకాయిలు వసూలు చేయించుకునేలా కనిపిస్తుంది. అయితే బకాయిల వడ్డీ కూడా భారీగానే ఉంటుంది. ఇదంతా బకాయిలు చెల్లించని వారికి పెద్ద భారమే అవుతుంది. దీనిపై ప్రభుత్వం నుంచి ఇంకా అధికారిక ప్రకటన రాలేదు. ఫ్రెండ్స్, అర్థమైందిగా ఫ్రెండ్స్, ఎట్లా బకాయిలు చెల్లిస్తేనే మనకు 200 యూనిట్ల కరెంటు వస్తుంది ఫ్రెండ్స్, సబ్సిడీ. లేకపోతే మనం బిల్లు కట్టాల్సిందే. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Please do subscribe more updates. Thank you. Jai Hind.